Pawan Kalyan Kondagattu పర్యటన, తెలంగాణ సర్పంచ్ ఎన్నికల్లో జనసేన పోటీ. ఏపీలో కూటమి ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో జనసేన పార్టీ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అటు ఏపీలోనే కాదు, ఇటు తెలంగాణలోనూ ఈ విజయం తాలూకు ప్రభావం కనిపిస్తుంది. తెలంగాణలోనూ తమ పార్టీ బలోపేతానికి జన సైనికులు కృషి చేస్తున్నారు. తెలంగాణలోని పలు సమస్యలపై జనసేన తరపున పోరాటం చేయటమే కాకుండా రానున్న సర్పంచ్ ఎన్నికల్లోనూ పోటీ చేయాలని జన సైనికులు ఉవ్విళ్లూరుతున్నారు. జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రేపు జూన్ 29న కొండగట్టులో పర్యటించనున్న నేపథ్యంలో హైదరాబాద్ జూబ్లీహిల్స్ ప్రశాసన్ నగర్లో తెలంగాణ జనసేన ప్రచార committee chairman RK Sagar media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రేపు కొండగట్టు ఆంజనేయ స్వామిని పవన్ కళ్యాణ్ దర్శించుకోనున్నారు. ప్రస్తుతం వారాహి దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటనకు భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలంగాణ జనసేన నేతలు వివరించారు. రేపు ఉదయం 7 గంటలకు మాదాపూర్లోని తన నివాసం నుంచి కొండగట్టుకు పవన్ బయలుదేరుతారని వివరించారు. రోడ్డు మార్గం ద్వారానే పవన్ కళ్యాణ్ కొండగట్టుకు వెళ్తారని ఆర్కే సాగర్ తెలిపారు. పవన్ అభిమానులు, కార్యకర్తలు, పోలీసులకు అందరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మరోవైపు తెలంగాణలో జనసేన బలోపేతంపై పవన్ కళ్యాణ్ ఇచ్చే సూచనల మేరకు ముందుకు వెళ్తామని సాగర్ తెలిపారు. తెలంగాణలో ప్రజా సమస్యలపై జనసేన తరపున పోరాటం కొనసాగుతూనే ఉంటుందన్నారు. ముఖ్యంగా సిరిసిల్ల చేనేత కార్మికుల సమస్యలపై పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. జనసేన పార్టీ లేకుండా తెలుగు రాజకీయాలు ఉండవని, ఏపీలో జనసేన విజయం ప్రభావం తెలంగాణపై ఉంటుందని వివరించారు. ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ సహా ఇతర పార్టీల నేతలు జనసేనలో చేరతామని తమను సంప్రదిస్తున్నారని నాయకులు తెలిపారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పోటీ చేయాలని పవన్ను కోరతామని సాగర్ చెప్పుకొచ్చారు. ఈ అంశంపై ఈ పర్యటనలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. జనసేనలో పనిచేయడానికి యువత ఉత్సాహంగా ఉన్నారన్నారు. తెలంగాణలో జనసేనను క్షేత్రస్థాయిలో విస్తరించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని సాగర్ స్పష్టం చేశారు.
ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా అభిమానులు, జన సైనికులు అండ్ కార్యకర్తలు, జన వీర మహిళలు అందరూ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఆయన దీక్షలో ఉన్నారు అండ్ అమ్మవారి దీక్షలో ఉన్నారు కాబట్టి పోలీసులకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ ఒకసారి డెఫినెట్గా ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి అందరినీ పేరు పేరున కలవబోతున్నారు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ జనసేన ఇక్కడ బలోపేతం చేయడానికి కళ్యాణ్ గారు ఒక సమావేశం పెట్టడం కూడా జరుగుతుంది. అండ్ జనసేన ఆల్రెడీ ఇక్కడ ఉంది. ఆఫ్టర్ ఆంధ్రప్రదేశ్ ఫలితాల తర్వాత ఇంకా బలంగా ముందుకెళ్తుందని అందరూ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే జరుగుతుంది. అండ్ సమస్యల గురించి కూడా ఇక్కడ not only Kalyan గారిని చూడడానికే కాదు, అక్కడ ఉన్న లోకల్ సమస్యల గురించి కూడా చాలా మంది వస్తున్నారు. ముఖ్యంగా సిరిసిల్ల ఇష్యూ గురించి కొంతమంది వచ్చి, చేనేత కార్మికులు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేస్తున్నారు. అంటే సందర్భం కాకపోయినా ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ 8 ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళందరూ వచ్చి మేము ఒక మెమోరాండం ఇస్తాము కళ్యాణ్ గారికి, ఎందుకంటే చేనేత వాళ్ళ గురించి కళ్యాణ్ గారు ఇంతకుముందు వచ్చారు సిరిసిల్ల. అండ్ మా ప్రాబ్లమ్స్ ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి గవర్నమెంట్ తర్వాత, ఎందుకంటే ఈ 10 సంవత్సరాల కాలం కంటే ఇప్పుడు కొంచెం ఈ 6 నెలల్లోనే 8 ఆత్మహత్యలు చేసుకున్నారు. సో ఒకసారి మేము వినతి పత్రం ఇస్తామని కొంతమంది వచ్చారు. సో వాళ్ళది కూడా మేము కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అంటే సమస్య అంటే సంతోషం కాదు, సమస్యలు కూడా చెప్పుకోవడానికి చాలా మంది ఉన్నారు కళ్యాణ్ గారితో షేర్ చేసుకోవడానికి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు ఉన్న కొండగట్టు కార్యక్రమాన్ని అందరూ తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా చూసి ఆ కల నెరవేర్చుకోవడానికి అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే కొంచెం సమన్వయం కూడా పాటించాలి. మిగతా విషయాలు ఏంటంటే అందరూ రాష్ట్ర నాయకులు అందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు వెళ్ళి. నాకు తెలిసి ఇంకో 1-2 అవర్స్ బయలుదేరి వీళ్ళందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తారు. అండ్ ఫర్దర్గా డెఫినెట్గా మీ ముందుకు చాలా విషయాలు తెలియజేస్తాం. ఎందుకంటే పార్టీ బలోపేతం గురించి కానీ, లేకపోతే ఇక్కడ నాయకత్వం గురించి కానీ అన్ని విషయాలు త్వరలో మీ ముందుకు తెలియజేస్తాం. అండ్ మరొకసారి thank you, thank you so much for coming. Thank you.
అంటే ఇప్పుడు అక్కడ
సార్, యాక్చువల్గా మీరు అన్నట్టు కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, జనసేన రాజకీయాలు లేకుండా రెండు తెలుగు రాష్ట్రాలు ఉండవని ఆయన ఎప్పుడో చెప్పారు. దానిలో భాగంగా ఫస్ట్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో తన మార్కెట్ చూపించారు. అంటే అవుట్ ఆఫ్ 21, 21కి సీట్స్ కొట్టి ఒక అంటే ఎన్డీఏలోనే ఒక ప్రభావితం చేశారు. అలాగే తెలంగాణలో కూడా ఆయన మార్క్ ఉంటుంది. అంటే రాజకీయాలు కొత్త అంటే ఆయన మార్పు ఏదైతే కోరుకున్నారో అది సాధించి చూపెట్టారు. డెఫినెట్గా తెలంగాణలో కూడా అది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్. మున్ముందు అంటే ఇప్పుడు చాలా తక్కువ టైం, ఆల్మోస్ట్ 1 మంత్లోనే కార్యాచరణ జరుగుతుంది. ఇంకొక 1 మంత్లో, సారీ, ఇంకో 1 మంత్లో డెఫినెట్గా దీనికి సంబంధించిన కార్యాచరణతో ముందుకు తీసుకెళ్తారు కళ్యాణ్ గారు. క్యాడర్ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Not only that, Telangana వ్యాప్తంగా నాకు ఫోన్స్ వస్తున్నాయి, అంటే జాయినింగ్స్ అవ్వడానికి కానీ, అంటే జనసేన విజయం ఏదైతే ఉందో అది తెలుగు రాష్ట్రంలో కాదు, ఆల్మోస్ట్ టోటల్ భారతదేశంలో ఒక ప్రభావం చూపింది కళ్యాణ్ గారి రాజకీయ మార్క్. అండ్ ఆ హోప్తోనే తెలంగాణలో కూడా ఇలాంటి నాయకుడు కావాలి, ఇలాంటి నాయకత్వం మాకు కావాలని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దానికి తగినట్టుగానే కార్యాచరణ ఉంటుంది. మున్ముందు డెఫినెట్గా జనసేన చాలా బలంగా తెలంగాణలో పార్టిసిపేట్ చేస్తుంది.
లోకల్ బాడీ
అంటే 28 అని ఏం లేదు. అంటే కళ్యాణ్ గారు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో, ఏంటంటే ఆయన వ్యూహం మనకి తెలియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్యాణ్ గారు వేసే వ్యూహం ఎలా ఉంటుందంటే, ఎప్పుడు ఎలా పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది, అది పొత్తా లేకపోతే ఇండివిజువల్ గానా, లేకపోతే ఇక్కడ ఇంకా ఏమైనా లోపాలు ఉన్నాయో అవి సరిదిద్దుకొని ఎలా ముందుకెళ్తే బాగుంటుందని అనే ఇన్స్ట్రక్షన్ బట్టి మనం ముందుకెళ్లాల్సి వస్తుంది.
సాయంత్రం పవన్ కళ్యాణ్ గారు లేదంటే రేపు సాయంత్రం ఉంటుంది.
ఇప్పటికైతే ఓన్లీ కొండగట్టు దీక్షలో ఉన్నారు కాబట్టి ముఖ్య నాయకుల్ని కలిసేసి జస్ట్ ఒక 2 నిమిషాలు మాట్లాడి అది ఉంటుంది. అంటే మిగతా కార్యాచరణ ఆయన ఆల్మోస్ట్ ఒక విత్ ఇన్ ఏ వీక్, అంటే ఈ దీక్ష అయిపోయిన తర్వాత అందరినీ జిల్లాల వారీగా కలిసే యోచన ఉంది. అది కూడా సర్క్యులర్ రిలీజ్ చేశారు. దాన్ని బట్టి ఆయన ఒక డెసిషన్ తీసుకుని ముందుకెళ్తారు.